హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. మీరు కామెంట్స్లలో అడుగుతున్నారు అన్నయ్యకి కాలు ఎలా ఉందండి అని చెప్పనని. నిన్న వీడియో మీరు ఆల్రెడీ చూసే ఉండి ఉంటారు కదా, తగ్గిపోయిందండి, చక్కగా తగ్గిపోయింది, పూర్తిగా నయమైపోయింది. చాలా హ్యాపీగా ఉందండి కాలు అయితేను. మీరందరూ ఇంత అభిమానంగా అడుగుతున్నందుకు చాలా thank you so much అండి. ఈరోజు వీడియో వచ్చేసి మార్నింగ్ నుంచి నేను నైట్ వరకు ఏమేం పనులు చేసుకున్నాను, లంచ్ ఏంటి, డిన్నర్ ఏంటి అనేది మీతో నేను షేర్ చేసుకుంటాను. వీడియోని అయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ కామెంటు నాకు చాలా సపోర్ట్ అవుతుందండి. Thank you so much అండి. అలాగే ముగ్గు ఎలా ఉంది చెప్పడం మాత్రం మర్చిపోకండి. చూసారు కదా, చాలా సింపుల్గా 3 చుక్కలు పెట్టేసేసి ఈ విధంగా అయితే ముగ్గు వేసేసాను. మనం శుక్రవారాలప్పుడు కూడా నాకు తెలిసినంత వరకు అష్టదళ పద్మం ముగ్గు అయితే వేయకూడదండి గుమ్మంలో, అది తొక్కకూడదు అని అంటారు. అందుకు నేను ఎప్పుడు ఆ ముగ్గు అయితే వెయ్యను. ఈ విధంగా ఏదో ఒకటి పద్మం వచ్చేలాగా చూసుకొని ముగ్గు వేస్తూ ఉంటాను, లేదా తామర పువ్వు ముగ్గు వేస్తాను. ఎందుకంటే ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, ఇంతకు ముందు కూడా ఒకసారి వీడియోలో కామెంట్స్లలో ఒకళ్ళు అన్నారు, అక్క శుక్రవారం ముగ్గులు వేయొచ్చు కదా అని చెప్పనని. నాకు ఆ టైంకి నాకు మనసుకి ఏది అనిపిస్తే అది వేసేస్తూ ఉంటానండి. పర్టికులర్గా ఇది అది అని ఏం లేదు. ఇదిగో ఏదైనా అండి, మనకు ఒక ఆర్ట్ ఏంటంటే అది ముగ్గు వేయడం కూడా మన ఆడవాళ్ళకు ఒక ఆర్టేనండి. వంట చేయడమే కానీ, ముగ్గు కానీ, ఏదైనా పని చేయడమే కానీ, మీరు గమనించండి ఒక్కొక్కళ్ళలో ఒక్కొక్క స్కిల్ అనేది ఉంటుంది. అది ఏంటంటే ఆ టైంకి అది ఆటోమేటిక్గా మన మైండ్లోంచి రావాలి. అది రావాలి అంటే మన మైండ్ అనేది ఫ్రెష్గా ఉండాలి, యాక్టివ్గా ఉండాలి. ముగ్గు కూడా అంతే అండి. నేనైతే అలాగే అనుకుంటాను. ఆ ముగ్గు వేసేటప్పుడు కూడా మన మైండ్ అనేది చాలా పీస్ఫుల్గా ఉండాలి. ఉంటేనే ఐడియాస్ బాగా వస్తాయి. మనం ముగ్గుని ఇంకా బాగా వెయ్యాలి అనే థాట్ వచ్చి దీన్ని ఇలా తిప్పాలి, ఇలా చేయాలి, ఇలా మెలికలు దిద్దాలి అని అనిపిస్తూ ఉంటుందనే నా అని అని అండి. నేనైతే అలాగే అనుకుంటాను. నాకు మైండ్ ఫ్రెష్గా ఉండి మూడ్ సూపర్గా ఉందనుకోండి, ముగ్గులు భలే వేసేస్తూ ఉంటాను. కొంచెం ఏదైనా డిస్టర్బెన్స్గా కాస్త అటు ఇటుగా ఉందంటే మాత్రం ఏదో చిన్న ముగ్గు ఏదో అలా గీసేస్తూ ఉంటాను. మొత్తం మీద మీరు ముగ్గు అయితే చూసారు కదా, ఎలా ఉందనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా నేను ఆ బయట ముగ్గు పనులన్నీ అయిపోయిన తర్వాత తులసమ్మ దగ్గర కూడా ముగ్గు పెట్టేశాను, గుమ్మంలో పెట్టేశాను. ఇంకా వచ్చేసి గిన్నెలు నైట్ సదరలేదండి, ఇంకా అవన్నీ అయితే సదరేసేస్తున్నాను. ఇంకా ఓ పక్కన అవన్నీ సదరేసుకుంటుంటే జీవన్ ఏమో డైరీ సైన్ మర్చిపోయాడిట. 4 రోజుల నుంచి, పైగా ఒక్కరోజు కాదు. హోంవర్క్లు అయితే చేసేస్తున్నాడు కానీ డైరీ సైన్ చేయించుకోవట్లేదు. ఇంకా వచ్చి ఆ డైరీ సైన్ అయితే చేయించుకున్నాడు. ఇంకేవో కబుర్లు అయితే చెప్పేస్తూ ఉంటాడులేండి, ఇంకా అలాగా ఇలాగా అని చెప్పి. ఇంకా మొత్తం మీద అయితే పిల్లలకి పాలు అయితే కలిపిచ్చేసేస్తున్నాను. ఇంకా వాళ్ళు కూడా ఉదయాన్నే లేచేస్తారు, వాళ్ళ పనులు వాళ్ళు చేసేసుకుంటూ ఉంటారు. కృష్ణ కూడా సంధ్యావందనం కంప్లీట్ చేసేసుకుంటున్నాడు వాడును. ఇంక చిన్న పిల్లలుగా ఉన్నప్పుడు ఏంటంటే అండి, అసలు వెనక పడి పడి తినిపించడము, తాగిపించడము, వాళ్ళకి వాళ్ళ వెనక ఉండి వాళ్ళ పనులన్నీ చేసి, స్నానాల దగ్గర నుంచి వాళ్ళకి స్నానం చేపిచ్చి వాళ్ళని రెడీ చేసి అస్సలు టైం అనేది అస్సలు కుదురు అని అనిపించేదే కాదు. అంత ఉరుకులు పరుగులుగా ఉంటుండేది. ఇప్పుడు ఏంటంటే పిల్లలు కొంచెం పెద్దవాళ్ళు అయ్యి వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ ఇలా ఉంటే మనకు కూడా క్రమేపీ రాను రాను పనులు తగ్గాయి అనేది అయితే అనిపిస్తుంది. కానండి, పిల్లల్ని చాలా మిస్ అవుతున్నాము అనే ఫీలింగ్ అయితే రోజు రోజుకి పెరుగుతూ ఉంటుంది. నాకైతే ఇప్పుడే అలా అనిపిస్తుంది. అంటే 10th కాలేజీకి వస్తేనే ఇలా అనిపిస్తే రేపు ఇంకా పెద్ద చదువులకి ఇంకా కాస్త దూరం వెళ్ళి ఏదైనా చదువుకోవాలి అని అంటే అప్పుడు నా పరిస్థితి ఏంటా అని ఆలోచించుకుంటేనే ఒక్కొక్కసారి ఏమిటోలా అయిపోతూ ఉంటుంది మనసులో. అయితే ఇక్కడ మీకు ఒక చిన్న టిప్ చెప్తాను. వేడిగా ఉన్నాయని పాలు చాలామంది పిల్లలు తాగకుండా వదిలేసి వెళ్ళిపోతూ ఉంటారు. మా పిల్లలు ఇప్పుడు పెద్దగా అయిపోయినా కూడా నేను ఇదే మెథడ్ ఫాలో అవుతున్నానండి. మీకు ఎవరికైనా చిన్న పిల్లలు ఉండుంటే మాత్రం ఈ టిప్ చాలా బాగా పనిచేస్తుంది.
వెడల్పాటి ప్లేట్లో ఈ విధంగా కొంచెం కొంచెం పాలు పోసి ఇచ్చేస్తే పిల్లలు అయితే ఈజీగా తాగేస్తారండి. వెడల్పుగా ఉండడం వల్ల ఏంటంటే పాలు తొందరగా చల్లారిపోతాయి. నేను మా పిల్లలు చిన్నగా ఉన్నప్పటి నుంచి కూడా ఇదే ఫాలో అవుతున్నాను. రాగి జావ చేస్తే కూడా అంతేనండి, నేను కొంచెం పలచగానే ఉంటుంది కదా అది, ఈ విధంగా ప్లేట్లో వేసేసి ఇచ్చేస్తూ ఉంటాను. అవి చల్లారిపోతుంది, వాళ్ళు తాగేస్తారు. మీలో ఎవరైనా చిన్న పిల్లలు ఉంటే మాత్రం ఈ టిప్ అయితే తప్పకుండా ఫాలో అవ్వండి. పిల్లలు పాలు తాగకుండా వెళ్ళిపోయారు, అరే ఇవాళ పాలు తాగలేదు, మనం వంట హడావుడిలో ఉండి చూసుకోలేదు అనే బాధ అయితే మనకు అస్సలు ఉండదు. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇంకా వంట విషయానికి వస్తే ఈరోజు నేను టమాటా పప్పు చేశానండి. అలాగే కొబ్బరి పచ్చడి చేశాను, కొబ్బరి టమాటా పచ్చడి. కానీ మా పిల్లలు అయితే అవి పట్టుకెళ్ళలేదు. అమ్మ మాకేమొద్దు, పెరుగన్నం తీసుకెళ్తాము, చాలా రోజులైంది పెరుగన్నం తిని, ఆవకాయ వేసుకొని వెళ్తాము అని చక్కగా పెరుగన్నం కలిపి పెట్టేశానండి. పెరుగన్నం పెట్టమంటే ఇంకా అందుకని చెప్పి ఇంకా వంట టమాటా పప్పు చేశాను కదా. ఈ టమాటా పప్పు విషయానికి వస్తే నేను మీకు ఒక చిన్న కొంచెం చేంజ్ చేసి చేశాను, మీకు కూడా షేర్ చేస్తాను. నేను కందిపప్పు, టమాటా, పచ్చిమిరపకాయలు, ఉప్పు, పసుపు, చింతపండు అన్నీ వేసేసి ఉడికిచ్చేసానండి. కరివేపాకు కూడా వేసేసి ఒక 4 విజిల్స్ పెట్టేస్తే చక్కగా ఉడికిపోయింది. అంటే మీరు మీ కుక్కర్ కెపాసిటీని బట్టి మీరు విజిల్స్ అయితే పెట్టుకోండి. ఇలా అన్నీ కలిపి పెడితే ఉడకదేమో అని అనుకోవచ్చు మీరు. నేనైతే ఎన్ని సంవత్సరాల నుంచో నేను ఇలాగే చేస్తున్నానండి. నాకు పొద్దున పూట వంట తొందరగా చేసుకోవాలి అని చెప్పనని నేను ఇదే ఫాలో అవుతున్నాను. చక్కగా ఉడికిపోతుందండి. అంటే 1-2 సార్లు మన కుక్కర్ కెపాసిటీని బట్టి మనకి విజిల్స్ అనేవి తెలిసిపోతుంది. ఇలా మీరు ఎప్పుడైనా ట్రై చేసేటప్పుడు హాలిడే రోజుల్లో ట్రై చేయండి. అప్పుడు మీకు ఏంటంటే ఒక ఐడియా వచ్చేస్తుంది మీ కుక్కర్ ఎన్ని విజిల్స్కి ఉడుకుతుంది అనేది. దాని తర్వాత మీరు వర్కింగ్ డేస్లో కూడా హడావిడి టైంలో ఈ విధంగా అన్నీ కలిపి కుక్కర్ పెట్టేసి విజిల్స్ పెట్టేసుకొని శుభ్రంగా వండేసేసుకోవచ్చు. టైం కూడా సేవ్ అవుతుంది మనకి. తర్వాత పప్పు అంతా ఉడికిపోయింది కదా, అందులో కారం అయితే వేసి పోపు పెడుతున్నాను. ఈ పోపులో ఎప్పటిలాగానే మెంతిపొడి, ఆవాలు, జీలకర్ర వేసి ఎండు మిరపకాయతో పాటు ఈ విధంగా ఊర మిరపకాయలు, మనం చల్ల మిరపకాయలు అని కూడా అంటాము, మజ్జిగ మిరపకాయలు అని కూడా అంటాం కదా, వాటిని వేయించానండి. వేయించేసి కొన్ని తీసి పక్కన పెట్టాను.
ఈ మిగిలిన పోపు అంతా పప్పులో వేసేసానండి. ఈ తర్వాత ఈ మిగిలిన మిరపకాయలు ప్లేట్లో పెట్టిన వాటిని కొంచెం చేత్తోటి కాస్త నలిపేసేసుకొని ఈ పప్పులో కలిపేసామంటే ఎంత బాగుంటుందో అండి టేస్ట్. మనం విడిగా ఊరమిరపకాయలు మనం వేయించుకొని పప్పులో నంజుకొని తింటూ ఉంటాం కదా, ఇలా ఒక్కసారి పప్పులోనే డైరెక్ట్గా కలిపేసేసి చూడండి, చాలా బాగుంటుంది. ఈ మిరపకాయలు కొంచెం కారంగా ఉంటుంటాయి కదా, కొంచెం చప్పగా ఉంటుంటాయి. ఆ కారకారంగా ఉండే మిరపకాయలు పప్పులో వేసి మనం వేసి కలిపేసామంటే మెత్తపడిపోతుంది, క్రిస్పీగా అయితే ఉండదు, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. ఒకసారి మీకు నచ్చినట్లయితే ఎప్పుడన్నా మీరు చేసుకున్నప్పుడు ట్రై చేసి చూడండి. మీకు నచ్చిందా లేదా అనే విషయం నాకు కామెంట్లో చెప్పండి, ఓకేనా? ఎలా ఉందంటారు టమాటా పప్పు? కొంచెం డిఫరెంట్గా, అంటే వెల్లుల్లిపాయలు అస్తమానం పోపులో వేసుకొని తినలేం కదా పూజలప్పుడు పండగలప్పుడు, అప్పుడు ఇలా కూడా మనం ట్రై చేయొచ్చు. అంటే శ్రావణ మాసం వస్తుంది కదండి, ఉల్లిపాయ వెల్లుల్లిపాయలు లేకుండా వంట చేసుకుంటూ ఉంటాం కదా, ఈ విధంగా కూడా టేస్టీగా పప్పు అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. కొబ్బరి పచ్చడి విషయానికి వస్తే ఆవాలు, మెంతులు, మినపప్పు, శనగపప్పు, ఎండుమిరపకాయలు పోపు అయితే వేయించేసాను. ఉప్పు, పసుపు, చింతపండు, టమాటా కూడా మగ్గిచ్చేసానండి నూనెలో. ఇంక ఇవన్నీ కొబ్బరి వేసి గ్రైండ్ చేసేసుకోవాలి. దాంతో కొబ్బరి టమాటా పచ్చడి కూడా రెడీ అయిపోతుంది. ఇంకా నేనైతే అది వీడియో తీయలేదండి, అందుకే జస్ట్ వేయించింది మాత్రమే చూపించాను. ఇంకా కొబ్బరి పచ్చడి కూడా రెడీ, టమాటా పప్పు కూడా రెడీ. నేను కూడా బయటికి వెళ్ళే టైం అయిందని బయటికి వెళ్ళి నా పని అయితే కంప్లీట్ చేసుకొని రిటర్న్ ఇంటికి అయితే వచ్చేసానండి. ఇవాళ ఉదయం ఏమైందంటే కొంచెం పిల్లలు కూడా కాస్త హడావుడి పడి అటు ఇటుగా పువ్వులు అయితే కోయలేదు. సరే నేను వచ్చాక చూశాను. ఇంకా వెళ్ళేటప్పుడు నేను కూడా హడావుడిగా వెళ్ళిపోయాను. పువ్వులు చూడంగానే అరే సాయంత్రం అన్న దేవుడికి పెట్టచ్చు, బాక్స్లో వేసి ఫ్రిడ్జ్లో పెడితే పొద్దున పువ్వులు కొయ్యలేదు అని చెప్పనని ఇంకా పువ్వులు అయితే కోసేసాను. అందులో ఒక మందార పువ్వు కొంచెం పెద్దగా కనిపిస్తుంది. ఇదేంటి ఇది ఇంత పెద్దగా కనిపిస్తుంది, మనకున్నవి చిన్న మందారాలు కదా, పైగా బేబీ మందార దీని పేరు కూడా, నేను చిన్నది కదా 5 రెక్కలు, ఇదేంటని చూస్తే చక్కగా 7 రెక్కలతోటి పెద్దగా మందార పువ్వు అయితే పూసిందండి. నేనైతే ఫస్ట్ టైం చూశాను ఈ మందార పువ్వుని, చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా పువ్వులు తెచ్చేసి బాక్స్లో వేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఆల్రెడీ ఆ టిప్ నేను షేర్ చేశాను, ఒకసారి చూడండి. మందార పువ్వులు మనకి వడిలిపోకుండా ఉంటాయి. తర్వాత వచ్చేసి ఇంకా నేను లంచ్ చేసి కాసేపు రెస్ట్ తీసుకొని సాయంత్రం పిల్లలు రాగానే తినడానికి ఏదో ఒకటి చేస్తూ ఉండాలి కదా. ఇవాళ అయితే అటుకులు చుడవ చేసి పెట్టేద్దాము, ఒక 2-3 రోజులు ఉంటుంది, వచ్చాక తింటారు, తిని కాస్త పాలు తాగేస్తే అయిపోతుంది అని అదైతే ప్రిపేర్ చేస్తున్నాను. ముందు పల్లీలు అయితే వేయించేసుకున్నానండి. తర్వాత ఒక 4 ఎండుమిర్చి వేయించాను. తర్వాత నూనె బాగా వేడిగా ఉన్నప్పుడు సగ్గుబియ్యం అయితే వేశాను. ఈ సగ్గుబియ్యం మాత్రం పెద్దగా ఉంటాయి చూసారా, అవి వేసుకుంటే ఏంటంటే మనకు కాస్త కనిపిస్తాయి, కళ్ళకి ఆంతాయి. ఇవేంటంటే చిన్న సగ్గుబియ్యం, అంటే నేను ఎక్కువగా ఈ చిన్న సగ్గుబియ్యమే వాడుతూ ఉంటాను. ఇంక ఇవే ఇంట్లో రెడీగా ఉంటాయి. సరే ఏవైతే ఏమైందిలే అని చెప్పి ఇంక ఇవే వేయించేసాను నేను. తర్వాత వచ్చేసి అటుకులు, ఇంకా సగ్గుబియ్యం అంతా వేయించేసిన తర్వాత అటుకులు కూడా వేసేసుకొని అవి కూడా ఒకదాని తర్వాత ఒకటిగా వేయించేసాను. మీరు ఇందులో పుట్నాల పప్పు వేసుకోవచ్చు, అలాగే జీడిపప్పులు వేసుకోవచ్చు, ఇంకా అలాగే ఎండు కొబ్బరి ముక్కలు కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇంకా ఎండు కొబ్బరి అయితే వేయలేదండి, మా పిల్లలు తినరు అందుకని చెప్పి నేను అదైతే వేయలేదు. ఇంకా అటుకులు మాత్రం వేయించేస్తున్నానండి. నేను ఇలా వేయించే ఐటమ్స్ చేసినా కూడా అండి నూనె ఎక్కువగా పోసేసుకొని ఓ దేవేసేసి ఇన్ని వేసి అలా చేయనండి. నేను ఆ నూనెకి ఎంత క్వాంటిటీ అయితే కావాలో అంతే వేయించుకుంటాను. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్నారు కదా, నేను ఫస్ట్ ఎంత ఆయిల్ వేసాను అందులోనే ఒకదాని తర్వాత ఒకటి వేయించుకుంటూ వచ్చానండి. చివరి వరకు కూడా ఆ నూనెను అక్కడికి సరిపెట్టేస్తాను. ఎందుకంటే దాన్ని ఫ్రై చేసేసి మళ్ళీ ఆయిల్ని ఫిల్టర్ చేసి మళ్ళీ దాన్ని ఇంకా అలా చేస్తూ ఉండను. అంటే ఈ అటుకుల విషయంలో ఇలాంటివి ఏంటంటే అది మళ్ళీ ఫిల్టర్ చేసుకొని వాడినా కూడా ఆల్రెడీ నూనె అంతా కూడా కొంచెం ఫ్లేవర్ అనేది కొంచెం అంటే మీకు అర్థమైంది కదా, అడుగున కొంచెం ఇదిగా అనేది అలా వస్తుంది కదా. అయినా నాకు అలా ఇష్టం ఉండదు, వేస్ట్ కూడా చెయ్యను నేను. ఎక్కువ నూనె పోసేసుకొని ఇన్నిన్ని దేవేసేసి చెయ్యను. అందుకని చెప్పి ఎంత నూనె అయితే ఉందో అంతవరకే నేను అటుకులు చుడవ అయితే వేయించేసుకున్నానండి. ఇంకా లాస్ట్లో ఒక్క స్పూన్ ఆయిల్ మిగిలింది ఇంకా మూకుట్లో. ఇంకా ఫినిషింగ్ టచ్ ఇవ్వాలి కదా ఇంకా చుడవాకి కూడా అందులో ఒక స్పూన్ ఆవాలు వేసేసి చిట్పట్లాడాక తీసి ఇందులో అయితే వేసేస్తున్నాను. ఇలా ఆవాలు పోపు పెట్టుకుంటే కూడా బాగుంటుందండి. ఎండుమిరపకాయ ముక్కలు కూడా వేసుకోవచ్చు. నేను ఆల్రెడీ పెద్ద పెద్దగా ఎండుమిరపకాయలు వేసేసాను కదా, అవేంటంటే నేను తినేటప్పుడు అవి నంచుకొని తింటాను, నాకు కొంచెం స్పైసీగా తినడం ఇష్టము అని చెప్పనని. పిల్లలు తినరు కాబట్టి నేను దాన్ని ముక్కలుగా చేయలేదు, ఒత్తి ఆవాలు మాత్రమే వేశాను. తర్వాత ఇందులో పసుపు, వేడి మీదనే కారము, ఉప్పు వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసేస్తున్నాను. ఇందులో నేను పుట్నాల పప్పు కూడా వేయలేదు. ఎందుకు వేయలేదు అంటే ఇంట్లో ఆల్రెడీ మిక్చర్ ఉందండి, అది కొనుక్కొని వచ్చి 4 రోజులు అవుతుంది. పిల్లలు పెద్దగా తినట్లేదు దాన్ని విడిగా, చిప్స్ అవి అయితే తినేశారు కానీ మిక్చర్ తినలేదు. అందుకు నేను ఏం చేశానంటే ఈ చుడవాలో ఆ మిక్చర్ అనేది మిక్స్ చేసేసానండి, అది కలిపేశాను. అందులో ఆల్రెడీ సన్న కారపూస ఉంది, బూందీ ఉంది, అదేవిధంగా పెసరపప్పు మూంగ్ దాల్ అంటారు కదా అది ఉంది, వేయించిన శనగపప్పు ఉంది, పుట్నాల పప్పు, ఇవన్నీ ఉన్నాయి ఈ మిక్చర్లో మిక్స్ అయి ఉన్నాయి. అందుకని చెప్పి మళ్ళీ వేరేగా పుట్నాల పప్పు ఎందుకులే కలిపి వేయడము, ఇది పిల్లలు పెద్దగా దీన్ని ఖాళీ చేయట్లేదు ఈ మిక్చర్ని, అందుకు నేను ఈ విధంగా మిక్స్ చేసి పెట్టేశాను. చూడండి చక్కగా అటుకులు చుడవ అయితే నా స్టైల్లో నాకు నచ్చినట్టుగా నేనైతే ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నానండి. సింపుల్గా, ఓ ఆర్భాటంగా ఇది చెయ్యాలి అది చెయ్యాలి, ఇప్పుడు నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను అని చెప్పనని కూడా నేనేమి ఎక్స్ట్రా ఐటమ్స్ కొనుక్కొచ్చుకొని చేసుకొని నేనేం అలా చెయ్యనండి. నాకున్న దాంట్లోనే నేను టేస్టీగా వంట అయితే ప్రిపేర్ చేస్తూ ఉంటాను, ఇంట్లో ఉన్న వాటితోటే, అవైలబుల్గా ఉన్న వాటితోటే.
ఇంకా కొనుక్కొచ్చేవి ఎలాగూ కొనుక్కొచ్చుకుంటూ ఉంటాము. అదే పనిగా ఇది ఉంటేనే ఈ వంట చేస్తాను అని అయితే నేను ఎప్పుడు అనలేదు, అనుకోలేదు కూడా. ఉన్న వాటితోటే చక్కగా చేసుకోవడం అలవాటు అయిపోయింది. ఇంకా అదే మీతో నేను షేర్ చేస్తున్నాను. మీకు ఈ విధంగా రెసిపీస్ నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా కాఫీ పెట్టేశాను, మా వారికి ఇచ్చేసి నేను కూడా తాగేశానండి. చుడవ కూడా కాస్త ఇచ్చాను, తిన్నారు. ఇంకా చల్లారిపోయిన తర్వాత ఇదంతా డబ్బాలో పెట్టేసి స్టోర్ చేసేసుకుంటున్నానండి. సగ్గుబియ్యము, అటుకులు, చుడవ రెడీ. పిల్లలు రాగానే తింటారు. ఆల్రెడీ జీవన్ వచ్చేసాడు. వచ్చి వాడైతే ఆడుకొని వస్తా కాసేపు అని చెప్పనని వెళ్ళాడు ఎదురుగుండా. ఇంకా వాడు వచ్చాక నేనేమో ఆల్రెడీ కాఫీ తాగేశాక బట్టలు నానబెట్టేసేసి, రేపు మళ్ళీ మంచినీళ్ళు వస్తాయి అందుకని సర్ఫ్లో బట్టలన్నీ జాడిచ్చేవన్నీ నానబెట్టేసేసి, గదులు కూడా రేపు శుక్రవారం కదా అని చెప్పి ఇవాళ గదులన్నీ కూడా తడిబట్ట పెట్టేసి ముగ్గులు అయితే వేసేసాను. వాషింగ్ మిషన్లో వేసే బట్టలు కూడా ఒక రౌండ్ వేసి ఆన్ చేశానండి. మా వారేమో గుడికి బయలుదేరారు. ఇంకా ఈ బట్టలన్నీ కూడా జాడిచ్చేసాను నేను. తర్వాత గదులు తుడిచేసేసి వచ్చి బట్టలు కూడా అన్నీ జాడిచ్చేసి కుర్చీ మీద వేసాను. ఇంక ఇప్పుడు ఆ నీళ్ళన్నీ ఓడిపోయిన తర్వాత ఆరేసుకోవచ్చు అని చెప్పనని. కాకపోతే ఈలోపే కరెంట్ పోయింది. లోపల చూసారా గదులు ఎంత చీకటిగా ఉన్నాయో, బయటేమో ఇలా వెలుతురుగా ఉంది. టైం ఏమో 6 దాటిందండి. ఇంకా నాకేమో బోర్ కొట్టేస్తుంది. జీవన్ ఏమో ఆడుకోవడానికి వెళ్ళాడు, ఇంకా రావట్లేదు. ఇంకా నేనేం చేయాలి, ప్రస్తుతానికి ఖాళీగా ఉన్నాను. కాస్త ఒక 2-3 వీడియోలు ఎడిటింగ్ అయితే చేసుకున్నాను, షార్ట్ వీడియోలు కూర్చొని. పావుతక్కువ 7 అవుతుంది కానీ కరెంట్ అయితే ఇంకా రాలేదండి. ఇంకా కృష్ణ అయితే ఇప్పుడే కాలేజ్ నుంచి వచ్చాడు. ఇంకా వాడు వచ్చాడంటే కాసేపు టైంపాస్ ఉంటుందిలేండి, కబుర్లు చెప్తూ ఉంటాడు, కాలేజీ విషయాలు, ఫ్రెండ్స్ అని, లెక్చరర్స్ అని ఏం చెప్పారు అని చెప్పనని.
హాయ్. యా, కరెంట్ పోయింది, రెడీగా ఉంది. అటుకులు చుడువా చేసా, తినేస్తే పాలు తాగేయచ్చు. ఎదురుకుండా
చూసారు కదండి. ఇంకా రాగానే ఫస్ట్ తమ్ముడిని అడుగుతాడు వీడేడి అని, అంటే పోటీ అనమాట. వాడు ఏమన్నా ఎక్కడికన్నా వెళ్ళాడా, ఆడుకోవడానికి వెళ్ళాడా లేకపోతే ఏంటని. వాడు ఆడుకోవడానికి వెళ్ళాడు అని చెప్పంగానే వీడు కూడా వెళ్ళిపోయాడు. ఎలాగో కరెంట్ లేదు కదమ్మా అని చెప్పి. చూసారా 7 అయింది టైము, చీకటిగా ఉంది, కరెంట్ అయితే ఇంకా రాలేదు. సరే కరెంట్ వచ్చిందని నేను ఇంట్లోకి రాగానే సడన్గా భయపడ్డానండి. ఇక్కడ కనిపిస్తుంది కదా కప్ప, చీకటిగా ఉండే వరకు కరెక్ట్గా మధ్యలో రూమ్ మధ్యలో కనిపించింది నాకు. లైట్ రాగానే ఒక్కసారిగా అడిలిపోయాను. నన్ను చూసి అది భయపడిపోయింది. ఇంకా అది బయటికి వెళ్ళిపోయింది అనుకోండి. తర్వాత బయటికి పంపించేసాము దాన్ని. ఇలా ఉంటుంది కరెంట్ పోతే డోర్లు తీసుకొని కూర్చుంటే ఎక్కడి నుంచి ఏమొస్తుందా అని భయం వేస్తుంటుంది నాకు. అందుకే డోర్లన్నీ వేసేసి నేను బయట కూర్చుంటూ ఉంటాను. చూసారు కదా ఈ గదులన్నీ తుడిచేసానని చెప్పాను కదా, చీకటిగా ఉండింది. టైం అయితే 7:30 అయిపోతుందండి. ఇంకా నాకైతే నీరసం వచ్చేస్తుంది. సరే ఒక అరటిపండు తిందామని అయితే తీసుకున్నాను. మీకు బిల్వదళాల గురించి ఒక చిన్న విషయం చెప్తానండి. చాలామంది బిల్వదళాలు దేవుడికి పెట్టాలి అనే ఆరాటంలో ఎప్పుడు పడితే అప్పుడు కోసేస్తూ ఉంటారు. అలా కోయకూడదండి. సోమవారము శుక్రవారము అస్సలు తెంపకూడదు బిల్వదళాల్ని.
ముందు రోజే మీరు రేపు సోమవారానికి కావాలనుకుంటే ముందు రోజే కోసి తెచ్చి అట్టే పెట్టుకోండి. నేను అందుకే ఇవాళ గురువారం కదా, రేపు శుక్రవారం అమ్మవారికి పెడదామని పిల్లాడితో కోయించేశాను. పన్నీర్ కూర కోసం అని చెప్పి ధనియాలు, మిరియాలు, జీలకర్ర, దాల్చిన చెక్క, లవంగ, ఇలాచి, అల్లము, వెల్లుల్లిపాయి, ఉల్లిపాయ ముక్కలు, ఎండుమిరపకాయ ముక్కలు ఇవన్నీ మిక్సీ జార్లో అయితే వేసి గ్రైండ్ చేసేసుకుంటున్నాను. ఇవన్నీ కట్ చేసుకొని నేను రెడీగా చేసుకొని పెట్టుకోవడానికే కొంచెం లేట్ అయిపోయింది. పైగా పవర్ కట్ అయింది కదా, 7:30కి కరెంట్ వచ్చిన తర్వాత నేను ఇంక ఇవన్నీ కట్ చేసుకొని రెడీగా పెట్టుకొని స్టార్ట్ చేసే వరకు లేట్ అయిపోయిందండి. జీవన్కేమో నిద్ర వెంటనే వచ్చేస్తుంది, 9 అవ్వడం పాపము. ఇంకా వాడే వచ్చి కాస్త హెల్ప్ చేస్తారు పిల్లలు ఎప్పుడూను. ఇంకా వాడేమో మిక్సీ వేసి ఇచ్చాడు కూరకి. నేనేమో ఇక్కడ ఇంకా వేయించేవన్నీ వేయించేస్తాను నాన్న, నువ్వు మిక్సీ వేసేయి అంటే ఇంకా వాడు మిక్సీ వేశాడు. ముందు ఆ మసాలా అంతా గ్రైండ్ చేసుకున్న తర్వాత టమాటా కూడా వేసి గ్రైండ్ చేసేసుకోవాలి మెత్తగా. తర్వాత బాండ్లీ పెట్టేసుకొని ఆయిల్ వేసి అందులో పెద్దగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, క్యాప్సికమ్ ముక్కలు, ముందు నూనెలో కాస్త సాజీరా వేసి ఉల్లిపాయ ముక్కలు, క్యాప్సికమ్ ముక్కలు, ఒక 2-3 పచ్చిమిరపకాయలు కాయలు కాయలుగానే వేశాను నేను, ఎందుకంటే పిల్లలు తినట్లేదు కారం ఎక్కువగా ఉంటే. అవేంటంటే నాకు కానీ మా వారికి కానీ కారంగా తినాలనిపిస్తే ఆ పచ్చిమిరపకాయ నంచుకొని తినొచ్చు అని వేశాను. తర్వాత కట్ చేసిన పన్నీర్ ముక్కలు కూడా వేసేసి వేయిస్తున్నానండి. అది వేగుతూ ఉండగా మిక్సీ జార్లో టమాటా కూడా వేశాక గ్రైండ్ అయిపోయింది కదా గ్రేవీ, అందులో మీగడైతే వేస్తున్నానండి నేను. ఇలా మీగడ ఎందుకు అంటే కొన్నిసార్లు మనం కొన్ని కూరలు మలై కర్రీస్ అని చెప్పి చేసుకుంటూ ఉంటాం కదా, అంటే మీగడతోటి మలై తయారు చేస్తారు కదా మలై కర్రీస్కి. అలా నేనేంటంటే అది తెచ్చుకొని నేను యూజ్ చేయకుండా అప్పుడప్పుడు కూరల్లో ఈ విధంగా మీగడని మిక్స్ చేసి చేసేస్తూ ఉంటాను. కూర ఏంటంటే చాలా కమ్మగా టేస్టీగా వస్తుంది. అది ఉడుకుతూ ఉంటేనే మనకి మంచి స్మెల్ వస్తుందండి. ఇలా ఏంటంటే చిన్న చిన్నవి ఇంట్లో మనకు దొరికే వాటితోటే మనం వంటని చాలా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అనేది నా ఉద్దేశము. నా రెసిపీస్లో కూడా అన్నీ చాలా ఇలాగే ఉంటాయి. ఎందుకంటే బయటికి వెళ్ళి తెచ్చుకునే టైం ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఇంటికి ఎవరైనా వచ్చినా కూడా మనం సడన్గా ఇలాంటివి టేస్టీగా చేసి పెట్టొచ్చు కదా. ఇంకా మీగడ కూడా అందులో వేసి బాగా గ్రైండ్ చేసేసి ఈ క్యాప్సికము, ఉల్లిపాయి, పన్నీర్ అనేది కొంచెం వేగిన తర్వాత ఆ గ్రైండ్ చేసిన పేస్ట్ని అయితే ఇందులో వేసేసాను. వేసేసి కొంచెం వాటర్ మిక్సీ జార్ కడిగి ఆ వాటర్ కూడా ఇందులో పోసేసి ఉప్పు పసుపు వేసి మూత పెట్టేసి స్టవ్ని సిమ్లోనే ఉంచేసి ఒక 2-3 నిమిషాలు ఉడికిచ్చేసామంటే అది ఉడుకుతూ ఉంటేనే అండి, నేను చెప్పడం కాదు, మంచి స్మెల్ వస్తూ ఉంటుంది కూర. తర్వాత వచ్చేసి పూరి చేద్దామని చెప్పి పిండి అయితే కలుపుతున్నాను. పూరి కూడా మీకు హోటల్ స్టైల్లో పూరి అస్సలు నూనె పీల్చకుండా చాలా బాగా క్రిస్పీగా టేస్టీగా వస్తుంది. పూరి కూడా చక్కగా పొంగుతుందండి. ఏంటంటే మనం కలిపే గోధుమ పిండిలోనే కొద్దిగా బొంబాయి రవ్వని యాడ్ చేసుకోండి మీరు.
అంటే మీరు కలుపుకునే పిండి క్వాంటిటీని బట్టి తీసుకోండి బొంబాయి రవ్వ. 1 స్పూనా, 4 స్పూన్ల, 5 స్పూన్ల అనేది. నేనైతే ఇక్కడ ఒక అరకిలో పిండికి అయితే నా చేత్తోని ఒక గుప్పెడు పైన గుప్పెడు వేసానండి బొంబాయి రవ్వ. వేసేసి ఉప్పు వేసి ఇంకా నార్మల్ నీళ్లు పోసేసి పిండి అయితే కలిపేసేసుకుంటున్నాను. పాలు పోసని, వేడి నీళ్ళని ఇలా చాలామంది చాలా రకాలుగా కలుపుతూ ఉంటారు. నేనైతే అలా ఏమీ చెయ్యను, నార్మల్గా నీళ్లు పోసేసి పిండి అయితే కలిపేస్తానండి. ఎప్పుడు పూరి చేసినా కూడా నూనె పీల్చకుండా ఉండాలంటే మనం పిండి కలిపిన వెంటనే పూరి అనేది చేసుకోవాలండి. పిండి అనేది అట్టే పెట్టామంటే, నానబెట్టామంటే డెఫినెట్గా నూనె లాగేస్తుంది పూరి. మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి. పిండి కలిపిన వెంటనే పూరి ఒత్తేసేసి చేసేసుకోండి. మనం చపాతీకి నానబెట్టినట్టుగా పిండి నానబెట్టక్కర్లేదు, ఓకేనా. తర్వాత ఇక్కడ వచ్చేసి పన్నీర్ కూర కూడా ఉడికిపోయిందండి. కొంచెం ఆయిల్ పైకి వచ్చేంత దాకా ఉడకాలి. అలాగే మీగడ వేసాం కదా మనం, దానివల్ల కూడా ఏంటంటే కొంచెం వెన్న ఫ్లేవర్ తోటి కూర అయితే చాలా బాగుందండి. పిల్లలకి కూడా బాగా నచ్చేస్తుంది. ఇప్పుడు ఏంటంటే ఆల్రెడీ ఎండుమిరపకాయలు వేసాం, మిరియాలు వేసాం కాబట్టి కారం చూసుకొని అవసరమైతేనే కొంచెం పొడి కారం అయితే వేసుకోవాలి, లేకపోతే అక్కర్లేదండి. నాకైతే కొంచెం పొడి కారం పడుతుంది అనిపించి నేను కొద్దిగా వేశాను. ఇక ఫైనల్గా టైం 9 దాటిపోతుంది, ఇంకా అవ్వట్లేదని చెప్పి ఇంకా మా వారు వచ్చారు హెల్ప్ చేయడానికి. చివరిగా ఫినిషింగ్ టచ్గా కొత్తిమీర ఆయన వేశారు కూరలో, కడిగేసి కొత్తిమీర వేయండి కాస్త అంటే వేశారు. ఇంకా పూరి కూడా కాల్చేస్తానులే నేను, నువ్వు ఒత్తిచ్చేసే అన్నారు. యాక్చువల్లీ ఎప్పుడు ఈ డ్యూటీ జీవన్ చేస్తాడు. నేను పూరి చేసినా చపాతీ చేసినా వాడే వస్తాడు, నేను ఒత్తిస్తుంటే వాడు కాలుస్తూ ఉంటాడు. ఈసారి మాత్రం వాడికి నిద్ర వచ్చేస్తుంది, ఆల్రెడీ పడుకుని పోయాడు కూడా పిల్లాడు. ఇంకా అందుకని చెప్పి మా వారు వచ్చి ఆయన హెల్ప్ చేస్తున్నారు. పూరి ఒత్తేటప్పుడు కూడా ఇలా నేనైతే పిండి కలిపి పెట్టుకున్నాను కదా, ఆ ఉండలన్నిటి మీద కూడా ఫస్ట్ ఆయిల్ వేసేసుకుంటానండి. పిండి వేసుకుంటూ పైన ఒత్తే పిండి వేసుకుంటూ మనం పూరి చేసుకుంటే మూకుట్లో ఉన్న నూనె అంతా కూడా పిండి అడుగున పిండి పట్టేసి నల్లబడిపోతూ ఉంటుంది. ఒక 10 పూరీల తర్వాత ఆ అడుగు పిండి అంతా మాడిపోయి 11 పూరీ నుంచి పూరీ కూడా నల్లగా వస్తూ ఉంటుంది పైన లేయరు ఆ పిండి అంతా కూడా. అలా చూడ్డానికి బాగుండదు, తినడానికి కూడా మంచిది కాదు కదా. అందుకేంటంటే ఈ విధంగా నూనెతోటే పూరి ఒత్తుకున్నాం అనుకోండి, ఇలా మనం ఎన్ని పూరీలు ఒత్తి ఒక ప్లేట్లో వేసుకున్నా ఒక పూరి ఒక పూరి అంటుకోదు. మీరు చక్కగా నూనె రాసి ఒత్తారంటే ఆ నూనె జిడ్డుకి పూరి పూరి అంటుకోదండి. అదేవిధంగా మనకు ఆయిల్ కూడా వేయించిన తర్వాత నూనె ఏమాత్రం పాడవ్వదు. మళ్ళీ మనం ఆ నూనె నెక్స్ట్ డే వెంటనే కూర చేసేసుకోవచ్చు. మరీ 4-5 సార్లు వేయించుకోకూడదండి. ఏదో ఒక్కసారి పూరి చేసుకుంటే నెక్స్ట్ డే మళ్ళీ వెంటనే కూర చేసుకోవడానికి ఆ నూనె వాడేసేస్తే సరిపోతుంది. ఇంకా నేనైతే ఎప్పుడు ఈ టిప్పే ఫాలో అవుతాను. తప్పకుండా మీరు కూడా పూరీలు చేసినప్పుడు పైన పిండి వేసుకొని ఒత్తుకోకుండా ఈ విధంగా నూనెతోటే ట్రై చేయండి. పూరి అనేది చాలా బాగా వస్తుంది, ఆయిల్ కూడా పాడవదు. ఇంకా ఆల్రెడీ వేడివేడిగా కూర ప్రిపేర్ అయింది కదా, జీవన్ని లేపాడు కృష్ణ, రా వచ్చి తిందువు కానీ రెడీగా ఉంది అని చెప్పనని. ఇంకా వాడైతే వచ్చి పూరి అయితే తినేసేస్తున్నాడు. ఇంకా వాడు తిన్నాడు, వీళ్ళు కూడా తినేశారు.
ఇంకా నేనైతే తినాలి. ఇంకా అదే చేత్తోని స్టవ్ కూడా గట్టు అంతా క్లీన్ చేసేసుకుంటే అయిపోతుంది అక్కడికి పని అని చెప్పి ఇంకా స్టవ్ మొత్తం క్లీన్ చేసేసి ముగ్గులు అయితే వేసేసాను. ఇంకా చూడండి, పాల బాటిల్స్ అక్కడ ఉంటే గట్టు అయితే నాకు ఎంత చికాగ్గా అనిపిస్తుందో. ఇంకా పాల బాటిల్స్ కూడా అన్నీ తీసేసి బ్యాగ్లో వేసి ఇచ్చేసాను మా వారిని పొద్దున్న పట్టుకెళ్ళమని. ఇంక ఇవైతే నేను తినేసిన తర్వాత ఇటు సైడ్ ప్లాట్ఫామ్ కూడా ఇంకా అన్నీ తీసేవి, ఫ్రిడ్జ్లో పెట్టేవి ఏమున్నాయా ఏంటి అన్నీ చూసుకొని ఇటు సైడ్ కూడా క్లీన్ చేయాలండి. ఇంకా ఇదిగోండి, ఇంకా నా ప్లేట్లో కూర అయితే వేసి పెట్టారు పిల్లలు, అంటే వాళ్ళతో పాటు తిందుగాని రా అని చెప్పి ఒక నిమిషం నేను ఇవన్నీ చేసేసుకొని వస్తాను, మీరు తినేయండి అని చెప్పాను. ఇంకా నేనైతే డిన్నర్ కంప్లీట్ చేసేయాలండి. ఇవాళకి నా డే రొటీన్ అయితే చూసారు కదా, మార్నింగ్ నుంచి నైట్ వరకు నేను ఏ విధంగా పనులు చేసుకున్నాను ఏంటి అనేది మీతో షేర్ చేశాను కదా. రెసిపీస్ ఎలా ఉన్నాయనేది తప్పకుండా కామెంట్ చేసి చెప్పండి. ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. Thank you for watching. Bye bye.